The Lion King,
Rajasimha,
The Naked Gun.
Nagna Tupaki.
Oh my God.
ఓరి బ్రహ్మ దేవుడో! చేసే మన సినిమాకి టైటిల్ అసలు బాలా. అప్పుడే మా డైరెక్టర్ గారు చెప్పానండి, మంచి తెలుగు అమ్మాయిని తెచ్చుకుందాం అని. ఈ బాంబే బాబులతో లాంగ్వేజ్ ప్రాబ్లం అండి.
వాట్?
అంటే మన అచ్చ తెలుగు సినిమా కదా, జనానికి అర్థమయ్యే టైటిల్ చెప్పాలి. సో మంచి Telugu title please.
Gabbar Singh three.
పాప పాప ఆశపడడంలో తప్పలేదులే. Future call the best. ఇప్పుడు మన సినిమా టైటిల్ గురించి ఆలోచించు ప్లీజ్.
బాబు బేబీ, మన సినిమా కాన్సెప్ట్ ఏంటి, మీరు చెప్పే టైటిల్స్ ఏంటి? మన కాన్సెప్ట్ని జనానికి చెప్తే ఒక బ్యూటిఫుల్ టైటిల్ వాళ్ళు ఇస్తారు.
ఓకే, బేసిక్గా మా టైటిల్ సంగతికి వస్తే, ఎవరి జీవితంలో అయినా సరే టైమే హీరో, టైమే విలన్.
నేను వెళ్ళి షార్ట్ పెట్టుకుంటా.
అలాగే మా లవ్ స్టోరీలో కూడా టైమే విలన్. పగలనకాలే రాత్రి వచ్చినట్టు, అబ్బాయి వెనకాలే అమ్మాయి వచ్చినట్టు. కొడతావేంటి? అదేనండి, అమ్మాయి వెనకాలే అబ్బాయి వచ్చినట్టు, బ్యాడ్ టైం వెనకాలే గుడ్ టైం కూడా వస్తుంది. అదే మా కాన్సెప్ట్.
మంచి టైం చూసి మా సినిమా మొదలు పెట్టాం. దానికి ఓ మంచి టైటిల్ మీరే చెప్పాలి. ఓకే?
ఏంటి నీకు తెలుగు వచ్చా?
ఎస్.
ఓహో ఓహో, నాటి బేబీ నాటి బేబీ. మరి బాబా ఎక్కడా? ఇది కొట్టేసిలా ఉందిరా.
అంత ఓవరాక్షన్ వద్దు. ఇంకేం చూస్తున్నారు? మా కాన్సెప్ట్స్కి మీ titles P R O D seven at A one K dot కామ్కి email చేయండి or double seven double nine zero six four six two త్రీకి మెసేజ్ కొట్టండి. ఓకే?
ఎన్నెన్నో జన్మల బంధం నీది నాది,
ఎన్నటికీ మాయని మమత నాది నీది.
ఒక్క క్షణం నిన్ను వీడి నేనుండలేను.
ఒక్క.